అది చర్చ్. ఆదివారం మధ్యాహ్నం ప్రార్థనలతో చర్చి మొత్తం ఫుల్ అయింది. సరిగ్గా మధ్యాహ్నం 1 గంట సమయంలో 26 ఏళ్ల వ్యక్తి లేచాడు. నేరుగా Pastor ఎదుటకు వెళ్ళాడు. దేవుడు మిమ్మల్ని లేపేయమన్నాడు, ఆ దేవుడే నాకు చెప్పాడు అంటూ Pastor పై తుపాకీ గురిపెట్టాడు. అందరూ ఒక్కసారిగా షాక్ అయ్యి పరుగులు తీశారు. ఆ వ్యక్తి చేతిలో తుపాకీ పేలలేదు. తుపాకీ నుంచి తూటా బయటికి రాలేదు. తుపాకీ లాక్ అయిపోయింది. దీంతో Pastor ప్రాణాలతో బయటపడ్డాడు. ఇక ఆ తర్వాత ఆ వ్యక్తిని పట్టుకొని పోలీసులకు అప్పగించారు. ఇక్కడ ఇద్దరిని కాపాడింది దేవుడే అంటూ కొత్త డిస్కషన్ మొదలైంది. దేవుడు చంపమని ఓ వ్యక్తిని పంపిస్తే ఆ దేవుడే అతన్ని కాపాడాడు అంటూ చర్చించుకోవడం విశేషం. మరో విశేషం కూడా ఉంది. అదేంటంటే చర్చిలోని ప్రార్థనలు లైవ్ టెలికాస్ట్ అవుతుంది. ఆ సమయంలోనే ఈ ఘటన జరిగింది. ఇంతకు ఈ ఘటన ఎక్కడ జరిగింది, ఎప్పుడు జరిగింది, ఎందుకు జరిగింది అనే పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక అసలు మ్యాటర్లోకి వెళ్లే ముందు ఈ వీడియోకి ఒక లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అమెరికా సంయుక్త రాష్ట్రాలలో ఒకటైన Pennsylvania లోని ఓ చర్చిలో ఫాదర్ జర్మనీ అక్కడికి వచ్చిన వారి కోసం ప్రేయర్ చేస్తూ వారికి దిశానిర్దేశం చేస్తున్నాడు. ఇక ఈ క్రమంలోనే బ్రెనాల్డ్ అనే వ్యక్తి ఫాదర్ ప్రసంగం ఇస్తున్నప్పుడు ముందుకు వచ్చాడు. ఫాదర్ జర్మనీని చూసి నవ్వాడు. అతనికి నమస్తే పెడుతున్నట్టే పెట్టి గన్ తీసి కాల్చడానికి ప్రయత్నించాడు. ఈ క్రమంలోనే గన్ పనిచేయలేదు. దీంతో అక్కడున్న వారు ఆశ్చర్యానికి గురై వెంటనే అతన్ని పట్టుకున్నారు. అతని వద్ద ఉన్న తుపాకీని తీసుకొని చితకబాదారు. ఈ ప్రమాదంలో చర్చి ఫాదర్ కు ఎలాంటి గాయాలు కాలేదు. ఇక ఈ ఘటనపై పోలీసులకు సమాచారం ఇచ్చారు. ఇక విషయం తెలుసుకున్న పోలీసులు అక్కడికి చేరుకొని నిందితుడిని పట్టుకొని కోర్టులో ప్రవేశపెట్టారు. ఈ క్రమంలోనే బ్రెనాల్డ్ని జడ్జ్ ఇలా ఎందుకు చేశావు అని ప్రశ్నించారు. దేవుడు నన్ను ఇలా చేయమని చెప్పాడు అని, అందుకే చేశాను అని బదులిచ్చాడు. అతను నరహత్యకు ప్రయత్నించాడని, ఈ క్రమంలోనే అతనికి నాన్ బెయిలబుల్ వారెంట్ కింద అలగేని కౌంటీ జైలుకు తరలించాలని ఆదేశించింది కోర్టు. ఈ మొత్తం ఘటనపై చర్చి ఫాదర్ స్పందిస్తూ భగవంతుడు తనను రక్షించాడు అంటూ ఫాదర్ చెప్పారు. ఒకడు దేవుడు చంపమంటే వచ్చి చంపడం, మరలా అదే దేవుడి వల్ల కాపాడబడ్డాడు అనేది ఆశ్చర్యానికి గురిచేస్తుందని Pennsylvania వాసులు అంటున్నారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో బాగా వైరల్ గా మారింది. ఇక ఈ ఘటనపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ఇక ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.